వర్ణితాచార దిగ్గజానీతమౌ తేటనేట. ఈ దిగ్గజానీతమౌ తేటనేట అనగానే కనకధారాస్తవంలో స్వామి అపూర్వమైనటువంటి శ్లోకం గుర్తొస్తుంది. 19వ శ్లోకం సరిగ్గా వందే వందాలతో కలిపితే 20వ శ్లోకం అవుతుంది. దిగ్గస్తిభిః కనక కుంభముఖావసృష్ట స్వర్వాహినీ విమల చారు జలాప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. ఎంత అద్భుతంగా చెబుతాడో ఆచార్యస్వామి మహాకవిత్వాన్ని చూడండి. దిగ్గస్తిభికి దిగ్గజముల చేత, దిగ్గజములు కావు దిక్కులే గజములయ్యాయి. అష్టదిక్కులు 8 గజాలే అమ్మవారికి అభిషేకం చేస్తున్నాయి. స్వామి అంతరార్థం అది. కనక కుంభ ముఖావసృష్ట, ఆ బంగారపు కలశాలతో ఆ తొండాలతో ఆ కలశాలను పట్టుకుని అమ్మా నీకు ఇలా అభిషేకం చేస్తూ ఉంటే అది కూడా ఏ జలాన్ని? స్వర్వాహిని విమల చారు జలాప్లుతాంగి. స్వర్వాహిని అంటే ఆకాశగంగ. స్వర్వాహిని వియద్గంగా అంటారు, మందాకిని వియద్గంగా అంటారు. ఆకాశంలో ఉండే గంగని మందాకిని అంటారు, భూమి మీదకి వచ్చాక దాన్ని భాగీరథి అంటారు. తేడాలు ఉన్నాయి. అందుకని ఆకాశగంగా జలం పరమస్వచ్ఛమైన జలం, దానిని బంగారపు కలశాలతో తెచ్చి నీకు దిగ్గజములన్నీ కలిపి అభిషేకం చేస్తున్నాయమ్మా. అప్పుడు ఆ స్నానంలో తడిసినటువంటి నీ దివ్య శరీరాన్ని చూడడమే అదృష్టం అని ఒక కొడుకు తల్లిని చూస్తున్న దృష్టితో చెబుతున్నాడు ఈ మాట. అలా చెబుతూ ఆయన చివరిలో చూడండి ఆ శ్లోకంలో ప్రాతర్నమామి, పొద్దున్నే నమస్కారం, పొద్దున్నే నమస్కారం, మధ్యాహ్నం నమస్కారం, రాత్రి నమస్కారం, good morning, good afternoon, good night, ఇవన్నీ ఇంగ్లీష్ సంప్రదాయాలు కానీ మనవి కావండి. పొద్దున్న నమస్కారం, మధ్యాహ్నం నమస్కారం ఉండదు, ఎప్పుడైనా నమస్కారమే. మరి ప్రాతర్నమామి ఎందుకన్నాడు? అలా పెట్టండి, త్వరలో విడుదల రహస్యం. ఈ ముందు ఈ మూడు మాటలు వినండి ఎంత బాగున్నాయో. జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం, ఈ మూడు మాటలే లక్ష్మీదేవిని లాక్కొచ్చే భూమి మీదకి. ఆవిడ కనకధార వర్షం కురిపించడానికి నన్ను అడిగితే ఈ మూడు మాటలే కారణం. అంత బిగించాడు ఆయన. ఆ బతిమాలను చూడండి ఎలా ఉందో. జగతాం జననీం, నా కోరిక నువ్వు తీర్చాలి. ఏమయ్యా ఎందుకు తీర్చాలి? మీ అమ్మా నాన్న అడుగు, నీ కోరిక తీరుస్తారు. నేను తీర్చడం ఏమిటి? నేను నీకు డబ్బులు ఇవ్వడం, నేనేం నీకు బాకీయా? నీకు నాకు సంబంధం ఏమిటంటే, అమ్మా మా అమ్మ ఆర్యాంబ, మా నాన్న శివయోగి, ఇలా చెప్పొద్దు. జగతాం జనని, నువ్వు జగత్తుకందరికీ జననివి. జగన్మాత అన్నారు నేను, అంటే నాకు తల్లి వేరే ఉంటుందా? ఉంటే నువ్వు జగన్మాత ఎలా అవుతావు? మా అమ్మ జగన్మాత కాకపోవచ్చు, కానీ నువ్వు మా అమ్మ అవుతావు. ఎంత అద్భుతమైనటువంటి తర్కమో చూడండి. ఎవరి అమ్మ జగన్మాత కాకపోవచ్చు, కానీ జగన్మాత అందరికీ అమ్మ అవ్వాల్సిందే, లేకపోతే ఆవిడ జగన్మాత కాదు. అలా ఇరికించాడు స్వామి. నువ్వు జగత్తుకందరికీ తల్లివి అంటే నాకు వేరే ప్రత్యేకమైన తల్లి అంటే కుదరదు, నువ్వే మా అమ్మ, కాబట్టి నేను నిన్నే అడుగుతా. వెంటనే కరిగింది ఆ తల్లి. అవునరా, ఎంత మాట చెప్పావు బిడ్డవి, నీకు తీరుస్తానమ్మా తప్పకుండా, కానీ నా దగ్గర ప్రస్తుతం డబ్బు లేదు, ఎందుకంటే బోళ్ళంతమంది అర్చించారు, వాళ్ళందరికీ ఇచ్చేశారు. ఎంత లక్ష్మీదేవినైనా నిలవ ఉండాలి కదా. లేదమ్మా అని తప్పించుకోవచ్చు, ఎందుకంటే బిడ్డ అడిగిన ప్రతి కోరిక తల్లి తీర్చదు. ఎంతో బతిమాలగా బామాలగా ధర్నాలు చేయగా గొడవ చేయగా తీరుస్తుంది చివరికి. ముందు అడగగానే ఇచ్చేది, ఇస్తే అలా తల్లి ఆరోగ్యం జాగ్రత్త అన్ని చూసుకోవాలి కదా. అలాగే దేవతలు కూడా భక్తులు అడగగానే కోరికలు ఎవరు, అలా ఇస్తే కొంపలు అంటుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
ఇబ్బందులు పెట్టి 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 మతలబులు పెట్టి పెట్టి లౌక్యాలు ఆ మాటలు మాట్లాడి మాట్లాడి చివరికి ఇస్తారండి. ఏ దేవత అందులో విష్ణుమూర్తి భార్య, అమ్మో ఆ లౌక్యం విషయంలో ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన భార్య కాబట్టి ఈవిడ.